Ninnukori serial October 3 promo. శ్వేత అని ప్రమోద్ అనే ఒక అతను డబ్బుల కోసం తన ఫోటోలు సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తాడు. ఆ విషయం చంద్రకి తెలిసి విరాట్ని తనకి హెల్ప్ చేయమని అడుగుతుంది. అలా చేస్తే తను ఇంట్లో నుంచి తొందరగా వెళ్ళిపోతుంది కదా అని చెప్తుంది. దాంతో విరాట్ చేసేది ఏమీ లేక శ్వేతకి హెల్ప్ చేస్తానని ఒప్పుకుంటాడు. ప్రమోద్ని ఎదిరించడానికి విరాట్ చంద్రాలిద్దరూ డబ్బులు అరేంజ్ అయినట్టు అబద్ధంగా ఫోన్ చేయిస్తారు శ్వేత చేత. శ్వేత ఇంకా ఫోన్ చేసి ప్రమోద్ ఉన్న లొకేషన్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక శ్వేత ప్రమోద్ని చాలా బతిమలాడుతుంది, ఈ ఫోటోలు బయట పెట్టద్దు ప్లీజ్ అని. కానీ వాడు వినడు. ఇంతలో విరాట్కి ప్రమోద్కి చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ప్రమోద్ ఒక ఫ్లవర్ వాజ్ని విరాట్ మీదకి విసరబోతుంటే అది వచ్చి చంద్ర తలకి తగులుతుంది. దాంతో చంద్ర తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసి విరాట్ చాలా కోపంతో, ఏంట్రా నువ్వు చంద్రాని కొడతావా అని చాలా సీరియస్ అవుతూ ఇంకా ప్రమోద్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. చంద్ర శ్వేతాలిద్దరూ చాలా షాక్ అవుతారు. ఇంత పెద్ద గొడవ ఎలా జరుగుతుంది, దీన్ని ఎలా ఆపాలి అని చంద్ర ఆలోచిస్తూ ఉంటుంది.